అందరూ ఎలా ఉన్నారు? Welcome to NewZealand muchatlu with Ratna. ఇవాళ మేము చాలా క్యూట్ క్యూట్ ప్లేస్కి వచ్చాము. క్యూట్ అని ఎందుకంటున్నానో అటు పక్క చూస్తే మీకే తెలుస్తుంది. చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో పువ్వులు. నాకైతే ముద్దొచ్చేస్తుంది. ఈ ప్లేస్ వదిలి ఇంటికైతే వెళ్ళాలనిపించట్లేదు, అంత బాగుంది ఇక్కడైతే.
ఇవాళ మేము ఒటోమోటాయిలోని కమ్యూనిటీ గార్డెన్స్కి అయితే వచ్చాము. కమ్యూనిటీ గార్డెన్స్ అంటే ఏంటో మీకు వీడియో మధ్యలో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఫస్ట్ అయితే ఈ చెర్రీ బ్లాసమ్స్ వ్యూ అయితే ఎంజాయ్ చేద్దాం.
వెనకాల కనిపిస్తున్నవన్నీ 2 రోస్లో చెర్రీ ట్రీస్ ఉన్నాయి. ప్రెసెంట్ అయితే ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఎంత బాగున్నాయో కదా. కొన్ని రోజుల్లో ఇక్కడ అన్ని బుల్లి బుల్లి చెర్రీస్ రెడ్ కలర్లో వేలాడుతూ కనిపిస్తాయి. ఇప్పుడైతే పింక్ కలర్లో అద్భుతంగా ఉంది. నాకైతే బాగా నచ్చాయి ఈ పువ్వుల్ని. అసలు వదిలిపెట్టి వెళ్ళబుద్ధి అవట్లే ఈ ప్లేస్ని. ఎంత క్యూట్ ఉన్నాయి.
నార్మల్గా ఏదైనా ప్లేస్ని యూట్యూబ్లో చూపించాలంటే ముందే ప్లాన్ చేసుకొని అక్కడికి వెళ్ళి వీడియో తీసి యూట్యూబ్లో పెడతాం. కానీ ఈ ప్లేస్ మాత్రం దారిలో వెళ్తుంటే చెట్లు చూసి ఆగిపోయాము. ప్లేస్ బాగుందని వీడియో తీయడం అయితే స్టార్ట్ చేసాం. ఇది ఏ ప్లాను లేకుండా తీసిన యూట్యూబ్ వీడియో. మనం చిన్నప్పటి నుంచి కేక్స్లో రెడ్ కలర్లో తిన్నవి చెర్రీస్ అని మోసపోయాము. అవి నిజానికి వాక్కాయలు, పంచదార పాకంలో కలర్ వేసి ఉడకపెట్టేవారు. ఇవి రియల్ చెర్రీస్ అనమాట. ఈ ఫ్లవర్స్ కాయల కింద మారాక కూడా నేను మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఇంకా కమ్యూనిటీ గార్డెన్స్ విషయానికి వస్తే సిటీలు పెరిగిపోతూ ఉండే కొద్దీ గార్డెన్ స్పేస్ తగ్గిపోతూ వస్తుంది. ఇంటి దగ్గర గార్డెన్ లేకుండా ఉన్న వాళ్ళు సొంతంగా వెజిటబుల్స్ గ్రో చేసుకోవాలనుకుంటే ఇలాంటి కమ్యూనిటీ గార్డెన్స్లో ఒక బెడ్ని అద్దెకి తీసుకోవచ్చు. ఈ రోజుల్లో ఎలాంటి పెస్టిసైడ్స్ లేకుండా ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ దొరకాలంటే కష్టమే అవుతుంది. అలాంటివి కావాలంటే మనమే సొంతంగా పెంచుకోవాలి. ఈ ఆలోచనతోనే ఇలాంటి కమ్యూనిటీ గార్డెన్స్ ఏర్పడ్డాయి. ఇంట్లో స్పేస్ లేని వాళ్ళు ఇక్కడ ఒక స్పేస్ని అద్దెకి తీసుకోవచ్చు. కొంతమంది హాబీ కోసం చేసుకుంటే కొంతమంది వాళ్ళ హెల్త్ కోసం చేస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపించేదైతే పర్పుల్ బ్రోకలీ. ఎవరి టేస్టులు తగ్గట్టు ఒక్కొక్కళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ వెజిటబుల్స్ అయితే భలే పెంచారు. ఒక దగ్గర ఉన్నవి ఇంకో దగ్గర లేవు. కొన్ని అయితే నేను లైఫ్లో ఫస్ట్ టైం చూసాను కూడా. ఇక్కడ వాళ్ళు ఎక్కువగా సలాడ్సే తింటారు కాబట్టి ఎక్కువగా గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్ మాత్రమే పెంచారు చాలామంది. చాలామందికి ఇంట్లోనే గార్డెన్ పెంచాలని అనుకున్నా ఆ స్పేస్ లేక కుదరదు. అలాంటి వాళ్ళందరికీ కమ్యూనిటీ గార్డెన్ ఐడియా బాగా ఉపయోగపడుతుంది. నాకైతే కమ్యూనిటీ గార్డెన్ ఐడియా బాగా నచ్చింది. ఇక్కడ ఎవరో జామ చెట్టును కూడా పెంచుతున్నారు. దీనికి అయితే ఫుల్గా కాయలు ఉన్నాయి. చాలా రోజుల తర్వాత కాయలతో ఉన్న జామ చెట్టును చూశాను. గార్డెన్ రెంట్కి తీసుకోవడం అని చెప్పాను కదా, రెంట్స్ ఎంత ఉంటాయని డౌట్ వచ్చింది. సో గూగుల్లోకి వెళ్ళి చూశాను. మంత్లీ ఒక బెడ్కి $20 ఆర్ హాఫ్ బెడ్కి $10 అని చెప్పేసి ఉంది. కంపోస్ట్ అండ్ సీడ్స్ అయితే ఫ్రీ అంట. గార్డెనింగ్కి సంబంధించిన టూల్స్ అన్నీ కూడా కమ్యూనిటీలోనే ప్రొవైడ్ చేస్తారంట. ఫస్ట్ టైం గార్డెనింగ్ మొదలుపెట్టిన వాళ్ళు సీనియర్ గార్డెనర్స్ దగ్గర టిప్స్ కూడా తెలుసుకొని ఏ కాలంలో ఏ పంటలు వేస్తే మంచిదో కూడా వాళ్ళని అడిగి కనుక్కొని వేసుకోవచ్చు.
ఇక్కడైతే ఎక్కువ శాతం గార్డెన్ బెడ్స్లో kale, lettuce, green peas, cabbage, purple cabbage, broccoli, purple broccoli. బ్రోకోలీలో అయితే 4-5 డిఫరెంట్ వెరైటీస్ అయితే నేను చూసాను ఇక్కడ. ఇక్కడ ఇంకో టైప్ ఆఫ్ బ్రోకోలీ ఉంది, ఇదైతే చాలా డిఫరెంట్ ఉంది. ఇక్కడ కనిపిస్తున్న చెట్లన్నీ గ్రీన్ పీస్, ఇవైతే బాగా ఎదిగాయి.
గార్డెన్లో మాత్రం ఓనర్స్ పర్మిషన్ లేకుండా మనం కోసుకోవడానికి లేదు. బయట ఉన్నవి అయితే కోసుకోవచ్చు కదా.
ఇక్కడైతే ఆల్మోస్ట్ ఒక 30 బెడ్స్ అయితే ఉన్నాయి. చాలా వాటిలో మొక్కలు పెంచడం స్టార్ట్ చేశారు, కొన్ని అయితే ఖాళీగా పిచ్చి మొక్కలతో ఉన్నాయి. ఒకసారి గార్డెన్ ఓవరాల్ వ్యూ చూపించి బయటకు వెళ్ళి గార్డెన్ బయట ఏమేమి చెట్లు ఉన్నాయో అవి కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియోలో కనిపిస్తున్న వెజిటేబుల్ అయితే ఆర్టిచోక్ అంటారు. ఇది చాలా రేర్ వెజిటేబుల్, ఎవరో పెంచుతున్నారు ఇక్కడ. ఇంకా గార్డెన్కి అయితే టాటా చెప్పేసి గార్డెన్ బయట ఉన్న చెర్రీ బ్లాసమ్స్ కింద ఎంజాయ్ చేద్దామని నేనైతే మళ్ళీ వెళ్ళిపోయాను. నాకైతే ఈ చెట్లు చాలా బాగా నచ్చాయి. ఇంత అందమైన చెట్లు చూసాక ఎవరైనా ఆనందంగా ఉరక్కుండా ఉంటారా? నాకైతే ఈ చెట్లు అంత బాగా నచ్చాయి. ఒక్కోసారి కొన్ని ట్రిప్స్ ప్లాన్ చేస్తాము, చాలా ప్లానింగ్ చేసి ఎగ్జిక్యూట్ చేస్తాము ఆ ట్రిప్స్, అయినా అక్కడికి వెళ్ళి చాలా డిసప్పాయింట్ అవుతాము. కానీ ఏ ప్లానింగ్ లేకుండా ఇలాంటి ప్లేస్కి వస్తే ఆ హ్యాపీనెస్సే వేరుగా ఉంటుంది. నాకైతే ఎంత హ్యాపీగా ఉందో ఇక్కడ వీటిని చూసి. చెర్రీ బ్లాసమ్స్ మిడ్ సెప్టెంబర్లో పూయడం స్టార్ట్ చేసి 4 వీక్స్ ఉంటాయి. అంటే 1 మంత్ ఇలానే అందంగా కనిపిస్తుంది న్యూజిలాండ్లో చెర్రీ బ్లాసమ్స్. కొన్ని చోట్ల అయితే చెర్రీ బ్లాసమ్ ఫెస్టివల్స్ కూడా జరుగుతాయి. ఇప్పుడున్నది చెర్రీ సీజన్ అయితే డిసెంబర్ లాస్ట్ వీక్ నుంచి జనవరి లాస్ట్ వీక్ వరకు 1 మంత్ వరకు చెర్రీ సీజన్ ఉంటుందంట. అప్పటికి ఈ పువ్వులన్నీ కాయలుగా మారిపోతాయి. నేను ఆ టైంలో కూడా వచ్చి మీకు ఖచ్చితంగా చెర్రీ ఫ్రూట్స్ చెట్లకి అంటే ఎలా ఉంటాయో కూడా నేను వీడియో తీసి మీకు చూపిస్తాను. ఇలాంటి లొకేషన్స్ కనిపిస్తే అమ్మాయిలు ఎంత ఆనందపడతారో అబ్బాయిలు అయితే అంత బాధపడతారు. ఎందుక అంటారా? ఫొటోస్ తీయమని చంపేస్తాం కదా, ఎన్ని ఫొటోస్ తీసినా సరిపోవు ఇలాంటి లొకేషన్స్లో. మా ఆయన అయితే తీసి తీసి ఇంకా చాలే బాబు వెళ్ళిపోదాం పదా అని తిడుతున్నాడు కూడా. నేనేమో ఇదే లాస్ట్ ఫోటో అని చెప్పి లాస్ట్ అరగంట నుంచి ఫొటోస్ దిగుతూనే ఉన్నాను. ఇలాంటి లొకేషన్ కనిపిస్తే మీరైతే ఎన్ని ఫొటోస్ దిగుతారో కామెంట్ పెట్టండి. నేనైతే ఒక ఈజీగా ఒక 100 ఫొటోస్ అయితే దిగాను అనుకుంటా. బయటకు వచ్చినప్పుడల్లా కొత్త కొత్త రకాల చెట్లు, పూల మొక్కలు కనిపిస్తూ ఉంటాయి కదా, అవేం చెట్లు అని ఐడెంటిఫై నేను ఎలా చేస్తానో తెలుసా మీకు?
ఇక్కడికి వచ్చిన ఫోనేనా?
ఫోన్ కాదు, నేనేం
ఇక్కడికి వచ్చిన ఫోనేనా? ప్రకృతిని ఆస్వాదించాలి కదా.
నేనేం చేస్తున్నానో చూడు.
ఫోటో తీసుకుంటున్నావా? నేను అయినా
ఇదిగో గూగుల్ సెర్చ్ చేశాను. నాకు తెలియనప్పుడు ఇలా గూగుల్ సెర్చ్ చేస్తే ఇదిగో ఇది ప్లమ్ బ్లాసమ్ అంట. సో ఇది ప్లమ్ ట్రీ అని తెలుసు. ఎంత బాగున్నాయి.
ఇదేం చెట్టు తెలుసా మీకు?
పూల చెట్టు.
పూల చెట్టు అయి ఉండదు, ఏదో కాయల చెట్టు అయి ఉంటది.
పూల నుంచే పాలు వస్తాయి కాబట్టి పూల చెట్టు అయి ఉంటుంది.
ఇది నేను అనుకోవడం పేరు చెట్టు. ఇలాంటి పువ్వులు ఆల్రెడీ నేను ఒకసారి చూశాను. నేను చెప్పిందే కరెక్ట్, పేరే.
అంత సీన్ లేదు, అది పూల చెట్టే.
సరే గూగుల్ అడుగుదామా? గూగుల్ లెన్స్ ఓపెన్ చేసి సెర్చ్ చేస్తే గూగుల్ లెన్స్, ఇదిగో చైనీస్ పేరంట. గూగుల్ని ఈ రేంజ్లో వాడుకోవాలి. ఇదిగో ఈ ముళ్ళకాయ ఏంటో తెలుసా? వీటిని చెస్ట్నట్ ఫ్రూట్స్ అంటారు. వీటి లోపల నట్స్ ఉంటాయి. యాక్చువల్గా చాలా షార్ప్గా ఉన్నాయి, గుచ్చుకుంటే మాత్రం అబ్బా అనిపిస్తుంది. సీజన్లో ఇవి గ్రీన్ కలర్లో ఉండగానే వీటిలో నట్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే సీజన్ అయిపోయింది. మీకు చూపించడానికి రాలిపోయిన నట్ ఒకటి తీసుకుంటా. ఇలా ఉంటాయి అన్నమాట నట్స్. ఇవి కూడా బర్డ్స్ మొత్తం తినేసినాయి. ఇంకొకసారి ఎప్పుడైనా ఇవి సీజన్లో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి వీడియో తీయడానికి ట్రై చేస్తాను మీకోసం. ఇవన్నీ కూడా చెస్ట్నట్ ట్రీసే. ఇప్పుడు మొత్తం ఆకులు రాలిపోయినాయి. ఇంకో నెల తర్వాత వస్తే ఇది చూడడానికే వేరేలా ఉంటుంది నాకు తెలిసి సీనరీ. ఇంకా వాన స్టార్ట్ అయింది. సో వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తాము. ఇంకా తీయాలని ఉన్న వాన వల్ల మేము వెళ్ళిపోతున్నాం. బాయ్.
ఈ cherry blossoms and community garden video మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చినట్లయితే please like, share and subscribe to my channel NewZealand muchatlu with Ratna. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతటి వరకు బాయ్.